ఏలూరులో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా స్థానిక డీసీఎంఎస్ ఫంక్షన్ హాల్లో Andhra Pradesh private unaided schools management association Eluru zone తరపున నిర్వహించిన గురుపూజ కార్యక్రమం వైభవంగా జరిగింది. ముఖ్యంగా గురుపూజోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారిని సన్మానించడం అనేది చాలా మంచి పరిణామం అంటూ అభినందించారు. ప్రభుత్వ విద్యా సంస్థలతో పాటు ప్రైవేట్ విద్యా సంస్థలలో ఉపాధ్యాయ దినోత్సవం జరపడం, వారి సేవలను గౌరవించి సన్మానించడం వలన వారి సేవలకు మంచి గుర్తింపు ఇచ్చినట్లే అని ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఉపాధ్యాయ సమస్యల పరిష్కార విషయంలో తన సహకారం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ఏలూరు అర్బన్ నుండి 100 మంది ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించి ప్రశంసా పత్రాలు బహూకరించారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలతో కన్నుల పండుగగా జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు జనరల్ సెక్రటరీ ఎంబీఎస్ శర్మ, రాష్ట్ర అధ్యక్షులు Tulasi Vishnuprasad, associate president Janga Balaji, zone 2 president Gundam Bullabbai, Eluru జిల్లా అధ్యక్షులు ఎం శివకుమార్, ఏలూరు జిల్లా secretary NRK Prasad, Eluru zone president Venkateswararao, secretary Satish, treasurer Sekhar, Koneru Suresh, MN Srikanth, Vijayalakshmi, Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
అందరూ చప్పట్లు కొడదాం సార్ ఉత్సాహంగా. Andhra Pradesh private unaided schools management association తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం sir. Thank you very much sir. మన అభినందనలు తెలియజేద్దాం sir. Thank you very much sir.
Heart of the school ఎవరంటే మీరు ఉపాధ్యాయులు. మాకున్న స్టేక్ హోల్డర్స్లో అత్యంత ప్రాధాన్యత ఉంది ఉపాధ్యాయులకి, తర్వాత విద్యార్థులకి, తర్వాత తల్లిదండ్రులకి. ఏ ఉపాధ్యాయుడైతే ఉపాధ్యాయుని అయితే క్లాస్ రూమ్లో ఉంటారో ఆ క్లాస్ రూమ్లో ఉన్న 40 మందిని కూడా తన పిల్లలుగా భావించి వాళ్లకు లాలించి చక్కగా చదువు చెప్పి మందలించి వాళ్ళకు మార్గదర్శనం చేయడం ఒక గొప్ప సంప్రదాయం.
మరి అవార్డులు అందుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు తెలుపుతూ, అలాగే మరి అపుస్మా వాళ్ళు ఇప్పుడే అడిగారు, ప్రతి ఏటా కూడా ఏదైతే మీ అందరికీ కూడా 40 మందిని వాళ్ళని తీసుకుంటూ 10 మందిని మిమ్మల్ని ఇదివరకు ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉందో డెఫినెట్గా అది మళ్ళీ రిపీట్ అయ్యేటట్టుగా వచ్చే సంవత్సరానికి నా వంతు ప్రయత్నం చేసి మీకు వచ్చేటట్టుగా చేస్తాను నేను సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాను. మీరు సన్మానం చేయించుకోవడమే కాదు, రేపు రాబోయే రోజుల్లో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే దాంట్లో మీ కృషి మరి సమాజానికి ఎంతో అవసరం. మీ కృషి వల్లనే మంచి జరిగినా చెడు జరిగినా అది గురువుకే వస్తుంది. డెఫినెట్గా మంచి చేసే దాంట్లో మీ వంతు 100% ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఏలూరు నగరంలోనే కాదు, మన రాష్ట్ర అభివృద్ధికి, మన దేశ అభివృద్ధికి మరి ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది, ఎన్నో వేల మందిని, లక్ష మందిని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి మీ స్కూల్ యాజమాన్యం వారు మరి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి స్కూలును నడుపుతూ, ఈ రోజుల్లో ఒక స్కూల్ని నడపడం అంటే ఎంత భారమో మేమందరం కూడా ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము.
ఉపాధ్యాయులు అందరికీ మరియు teachersday శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇందాక ఎమ్మెల్యే గారు కానీ మేయర్ గారు చెప్పారు, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, పల్లెలకి, పట్టణాలకి మానవ వనరులు తయారు చేసేటువంటి వృత్తి ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయుడు. పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తిని ఒక క్రమశిక్షణగా, ప్రణాళికబద్ధంగా తయారు చేసి ఆ కుటుంబానికి, తల్లిదండ్రులకి, ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి అందించే వాళ్ళే ఉపాధ్యాయుడు.
కరస్పాండెంట్ శ్రీ కె వెంకటేశ్వర గారికి మా హృదయపూర్వక అభినందనలు. ఇలా గౌరవించడం, బెస్ట్ టీచర్స్ అవార్డు గ్రహీతలుగా మీరు ఎంపిక చేయడం. వి హిమ, ఇది ఒక ఆర్డర్ ముందుగా మీకు తెలియజేస్తున్నాం. సో చైర్స్ రెడీగా ఉన్నట్లయితే ఓకే, రెడీ అండి. ఎల్బిసి లైన్లో పెట్టండి. మాస్టారు ఒక్క నిమిషం అందరూ కూర్చోండి.
అది చూడుడది మృక్కుడు ఆనందమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
ఉపాధ్యాయుని దృష్టిలో పెట్టుకొని మీరు చేసిన దాతృత్వం చాలా మంచిది, అభినందనీయం. ఎంత చక్కగా చూపిస్తారో చూడండి, స్టాఫ్తో సహా. ఒకసారి క్లాప్.
I would like to is so special. Final the foremost heartful thanks to our respected guests and guest of honors for guiding us, for the inspiring words shared with
తరఫున మరి ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ మేనేజ్మెంట్ ఏలూరు జోన్ తరఫున
Thank APUSMA members for organizing such a wonderful
లో మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి ప్రస్తుతం ఉన్న
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.